అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. నిజంగా అంటే ఒక ఒక వ్యక్తి ఆయన యవ్వనం అంతా దా దాటుకుని ముసలి వయసుకు వెళ్తాడు. ముసలి వయసుకు వెళ్ళాక మనవళ్ళని మనవరాళ్ళని వాళ్ళని చూసుకోవడంలో బిజీ అయిపోతాడు. కూతుళ్ళు, వాళ్ళ కూతురు వాళ్ళ కూతుళ్ళు వాళ్ళ వీళ్ళని ప్యాంపర్ చేసుకోవడం, వాళ్ళతో ఆడుకోవడం, వాళ్ళని మంచిగా చూసుకోవడం, వాళ్ళకి ఏదన్నా డబ్బులు కావాలంటే ఇవ్వడం, వాళ్ళకి ఏమన్నా బంగారాలు చేయించడం, ఇది మన ఇంటి దగ్గర ముసలోళ్ళు చేసే పని. కానీ నిజంగా కామారెడ్డిలో, కామారెడ్డి జిల్లా మోతే మండలం ఒక ఒక లింగగూడెం అనే గ్రామంలో ఒక నలభై మంది ముసలోళ్ళు చేస్తున్న పని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు కురుస్తున్నాయి. ఎందుకు ప్రశంసలు కురుస్తున్నాయి ఏంటి అంటే, బేసిక్గా ఆ ముసలోళ్ళు చేసింది ఏంటో కూడా మీకు చెప్తా. సారీ, వాళ్ళ ముసలోళ్ళు అని అంటే ఒకవేళ సారీ. సో వాళ్ళు చేసిన పని ఏంటంటే, వాళ్ళు ఎవ్వరికీ ఏమరు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. జనతా గ్యారేజ్ మూవీలో ఒక సాంగ్ ఉంటుంది కదా, ఎవ్వరు ఎవ్వరు వీరెవ్వరు, ఎవరికి వరుసకు ఏమీ కారు, అయినా అందరి బంధువులే, జై హో జనత. గుర్తుంది కదా ఆ లైన్ గుర్తుంది కదా. సో ఇదే పాయింట్లో ఒక నలభై మంది ఒక నలభై మంది ముసలోళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఎవరైతే వృద్ధాప్యానికి వచ్చి వాళ్ళ కొడుకులు కూతుళ్ళు మీరు మాకు వద్దు అని వాళ్ళని గెంటేస్తారో బయటికి, లేకపోతే వాళ్ళని పట్టించుకోరో, వాళ్ళకి రేపొద్దున ఏదన్నా కాలు ఇరిగినా చెయ్యి ఇరిగినా లేకపోతే జ్వరం వచ్చినా అస్వస్థతకు పాలైనా ఏ విషయంలోనూ కూడా పట్టించుకోకుండా ఉంటారో, అలాంటి కొడుకులు అలాంటి కూతుళ్ళ ఇంటికి వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోతారనమాట. ఇది ఒక ఇది ఒక అన్అఫీషియల్ అంటే ఒక ఒక టీం అనమాట. సో మొత్తం వీళ్ళు నలభై మంది ఉంటారు. కామారెడ్డి జిల్లాలో వీళ్ళ టీం వర్క్ చేస్తుంది ఇప్పుడు ప్రజెంట్. వీళ్ళు ఒక ఒక టీంని ఒక అసోసియేషన్ కూడా ఫామ్ చేసుకున్నారు. ఆ అసోసియేషన్కి ఒక నేమ్ కూడా పెట్టుకున్నారు. అండ్ వీళ్ళు చేసేది మొత్తం ఎవరు కూడా నో అంటానికి లేదు. ఎందుకు నో అనరు అంటే, ఇప్పుడు ఎవరైతే కూతురో లేకపోతే కొడుకో వదిలేస్తారో తల్లిదండ్రులు వదిలేస్తారు కదా. ఈ రీసెంట్ డేస్లో మనం చాలా చూస్తున్నాం క్రైమ్లు, లేకపోతే వాళ్ళు వీళ్ళతో ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడం, భర్త భార్యని చంపడం, భార్య భర్త వాళ్ళని చంపడం, వీళ్ళని చంపడం, ఇవన్నీ అసలు ప్రేమ పెళ్ళిళ్ళు ఈ వ్యవహారాలన్నింటినీ పక్కన పెడితే నిజంగా ఇది ఒక రీ రీసెంట్ డేస్లో ఒక వన్ మంత్ నుంచి ఒక బెస్ట్ న్యూస్ అంటే నేను ఇదే చెప్తా. సో ఎవరైతే కూతుర్లు కొడుకులు పట్టించుకోరో తల్లిదండ్రులు, వృద్ధాప్యంలో ఉన్న ముసలావిడ కావచ్చు ముసలాయన కావచ్చు, ఎవరినైనా వీళ్ళు పట్టించుకోకపోతే ఈ నలభై మంది వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి కూతురు ఇంటి దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళి ఫస్ట్ మాట్లాడతారు, బుజ్జగిస్తారు, బాగా మాట్లాడతారు, బతిమలాడతారు. ఇట్లా కాదమ్మా, అట్లా మరి మిమ్మల్ని పెంచారు కదా, మీకంటూ ఆస్తి ఇచ్చారు, ఆ వాళ్ళు కష్ట వాళ్ళ వాళ్ళ రెక్కల కష్టంతోనే మిమ్మల్ని చదివించారు అని చెప్పి ఆ కూతురు కొడుక్కి చెప్పే ప్రయత్నం చేస్తారు. సో వాళ్ళు అప్పటికీ వినలేదనుకోండి, ఊరు పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తారు వీళ్ళు. లేదు వీళ్ళు బతిమలాడినా వినలేదు, ఊరు పెద్ద మనుషులు చెప్పినా వినలేదు, వీళ్ళు ఎవరి మాట చెప్తే వింటారో వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఇక ఈ మూడు కేసులు అవ్వలేదంటే ఈ నలభై మంది వాళ్ళ ఇంటి ఎదురుగా కుర్చీలు వేసుకొని ఒక టెంట్ వేసుకొని వీళ్ళు అక్కడే నిరసన కార్యక్రమాలు చేస్తారు, అక్కడే అన్నాలు తింటారు, అక్కడే వండుకుంటారు, అక్కడే తింటారు, అక్కడే పడుకుంటారు. ఇక అసలు ఏంటి అంటే అప్పుడు అప్పటిదాకా ఆ కూతురు ఆ కొడుకు పట్టించుకోలేదు, వాళ్ళ తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలోకి వచ్చిన తల్లిదండ్రులు వదిలేశారని చెప్పి మహా అయితే వాళ్ళ ఇంటికి తెలుస్తుంది, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు తెలుస్తుంది, ఎందుకంటే అరుచుకుంటారు కాబట్టి రాత్రిపూట. లేదంటే లెఫ్ట్ సైడో రైట్ సైడో ఆపోజిట్లోనో ఒక మహా అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇళ్ళకి మాత్రం తెలుస్తుంది. ఎక్కడైనా సరే కామన్గా జరిగేదే కదా, ప్రతి ఇంట్లో ఉండేదే, ప్రతి ఊళ్ళలో ఒక స్టోరీ ఉంటుంది వాళ్ళని వదిలేసిన బాపతి. సో ఇలాంటి నేపథ్యంలో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ పరువుని టార్గెట్ చేస్తారు. పరువు మీన్స్ ఇప్పుడు అమ్మా నాన్నలను పట్టించుకొని పరువు ఇంకెందుకు చెప్పండి. సో ఈ నలభై మంది ముసలోళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఇంటి ఎదురుగా టెంట్ వేసుకొని కూర్చుంటారు. టెంట్ వేసుకొని కూర్చొని వాళ్ళకి ఇక వీళ్ళతో మాకు ఎందుకులే, ఈ బాధ అంతా పడే బదులు, ఊరు మొత్తం తెలిసి మా పరువు పోయే బదులు ఇదంతా ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఫైనల్గా రియలైజ్ అయ్యేంత వరకు వాళ్ళు అక్కడే ఉండి అక్కడ టెంట్ వేసుకొని అక్కడే వండుకొని తిని మొత్తం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఈ వాళ్ళు ఏంటంటే కొంచెం కన్విన్స్ అవుతారు. ఈ ఇప్పటికే కొంతమంది తెలుసు, ఊరు మొత్తం మళ్ళీ తెలిస్తే అంత ఇబ్బంది అవుతుంది ఎందుకని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యేంత వరకు ఈ నలభై మంది ముసలోళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి ఒక కొత్త ఒక అసోసియేషన్ కూడా ఫామ్ చేశారు. దానికి రిజిస్ట్రేషన్ కూడా చేశారు. సో దీనికి సంబంధించిన కొన్ని ఏదైతే వాళ్ళ యాక్టివిటీస్ కావచ్చు, ఎవరైతే లోకల్గా ఉంటారు కదా కొంచెం కొంతమంది పెద్ద మనుషులు, అంటే ఈ పెద్ద మనుషులు కూడా ఎవరో కాదు, రెండు వేల పది నుంచి ఒక ఆయన సర్పంచ్గా ఉన్నారు, రాజారెడ్డి అని చెప్పి. రాజారెడ్డి ఇంకా లింగారెడ్డి వీళ్ళంతా ఆ బ్యాచ్ అనమాట, మొత్తం సిక్స్టీ ప్లస్. వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడిన కొన్ని సిచ్యువేషన్స్లో నుంచి ఈ యొక్క ఆర్గనైజేషన్, ఈ యొక్క టీం ఫామ్ అయింది. ఎవరైతే ఇబ్బంది పడతారో మన మనలాగా రేపొద్దున ఆస్తులు తీసుకొని కొడుకులు కూతుళ్ళు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకూడదని అనుకుంటారో అలాంటి వాళ్ళు రోడ్డు మీద పడకూడదు, అనాథాశ్రమంలో ఒంటరిగా ఉండకూడదు. ఏ తల్లిదండ్రి అయినా సరే వాళ్ళ కొడుకులు కూతురు దగ్గరే ఉండాలి, కమ్యూనికేషన్ బాగుండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో వీళ్ళు నలభై మంది ఒక అసోసియేషన్ స్టార్ట్ చేశారు. దానికి నిజంగా కామారెడ్డి జిల్లా జిల్లా వ్యాప్తంగా కూడా మంచి ప్రశంసలు అందుకుంటున్నాయి. నిజంగా మీరేమనుకుంటున్నారో కూడా మస్ట్గా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది ముసలోళ్ళు ఎట్లా ఉంటారంటే చాదస్తంతో ఉంటారు. After fifty five fifty plus years ఎలా ఉంటారంటే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చాదస్తం అని ఒక మాడ్యూల్కి వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళు వినర్లే అనే స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ బియాండ్ the box ఆలోచించి ఈ నలభై మంది ముసలోళ్ళు చేసిన పని ఏదైతే ఉందో నిజంగా హర్షించదగ్గ విషయం. రేపొద్దున ఈ ఈ వీడియోను వైరల్ చేసిన బాధ్యత మీదే. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి. సో రేపొద్దున ఎవరన్నా కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, మీ వాళ్ళ డాడీ వాళ్ళతో కానీ వాళ్ళ మమ్మీ వాళ్ళతో కానీ ఆస్తి తిన్నారు కాబట్టి మీతో మాకు సంబంధం లేదు, మీరు పెద్ద చాదస్తంతో ఉంటున్నారు, లేకపోతే గతంలో ఏమైనా గొడవలు కావచ్చు, ఆడబిడ్డకి భూమి ఎక్కువ ఇచ్చారని చెప్పి కోడళ్ళు ఇంట్లోంచి గెంటే ప్రయత్నం కావచ్చు, చెల్లికి ఎక్కువ భూమి ఇచ్చారని చెప్పి కొడుకు తల్లిదండ్రులను చూడని పరిస్థితులు కావచ్చు. సో ఇలాంటి చాలా సినారియోస్ ఉంటాయి, మీకు తెలియని కాదు. సో ఇన్ని సినారియోస్లో ఎవరన్నా తల్లిదండ్రులని బయటకు పంపించాలి అని అనుకుంటే అప్పుడు ఈ నలభై మంది ముసలోళ్ళు గుర్తొస్తారు. సో అనవసరంగా పరువు మీది పోగొట్టుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. మళ్ళీ వీళ్ళు వచ్చి ఒకవేళ మీరు ఇలాంటివి చేస్తున్నారని తెలిసినా సరే, లేకపోతే ఎవరన్నా ఇబ్బంది పడుతున్నారని తెలిసినా మీరు ఈ వీడియోకి మస్ట్గా కామెంట్ చేయండి. నేను ఈ నలభై మంది ముసలోళ్ళకి ఆ యొక్క మీ యొక్క సమస్య వెళ్ళేలాగా నేను ప్రయత్నిస్తా. అండ్ ఎవరైతే ఈ నలభై మంది ఉన్నారో సో వీళ్ళు నిజంగా వాళ్ళ పడ్డ బాధ మరెవరూ పడకూడదనే ఒక మంచి ఉద్దేశంతోనే స్టార్ట్ చేసిన అసోసియేషన్ ఇది. సో దీనికి సంబంధించి వాళ్ళు ఫండ్స్ కూడా సేకరిస్తున్నారు. ఎందుకంటే రేపొద్దున ఒక మొండిఘటం దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఒక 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 కొడుకో కూతురో వాళ్ళు ఎంత చెప్పినా వినరు. సో వాళ్ళ దగ్గరే ఉండి వీళ్ళు అన్నం వండుకొని అక్కడే తిని అక్కడే పడుకోవడం ఇలాంటి కార్యక్రమాలకి వాళ్ళ కన్వీనియన్స్ ఛార్జెస్ కోసం వాళ్ళు కొంచెం అంటే స్ట్రగుల్ ఏం అవ్వట్లేదు. వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కూడా దాతలు ఉన్నారు. బట్ డబ్బులు కావాలని అని మాత్రం వాళ్ళు అడగట్లేదు. నేను చెప్తున్నా వాళ్ళకి ఏదైతే ఫండింగ్ ఉందో ఆ ఫండింగ్ అక్కడున్న సర్పంచ్లు, గ్రామ పెద్దలు వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ వీళ్ళ యొక్క ఉద్దేశం మాత్రం నిజంగా జనాల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు మనం అంత చెత్త న్యూసే, ఏది మాట్లాడుకున్నా చెత్తే. సో వాళ్ళు వీళ్ళని కొట్టారు, వీళ్ళు వాళ్ళని కొట్టారు, లేకపోతే స్కామ్లు, స్కీమ్లు, ఇంకా అవి ఇవి తప్ప రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు అనుకోవడం ఇలాంటి న్యూస్ తప్ప మనం ఇంత మంచి న్యూస్. ఎందుకంటే వృద్ధాప్యంలో కోరుకునేది డబ్బులో ఇంకోటో ఇంకోటో వాళ్ళు ఏం కోరుకోరు. కూతురు ఆరు కొడుకు వాళ్ళ ప్రేమను కోరుకుంటారు, వాళ్ళు మా దగ్గరే ఉండాలని కోరుకుంటారు. సో ఏమన్నా వాళ్ళకి ఏమన్నా కొంచెం ఆర్థ హెల్త్ పరంగా ఏమన్నా ఇబ్బంది అయితే ఆ టైంలో మన అనుకున్న వాళ్ళు పక్కన ఉండాలని కోరుకుంటారు తప్ప వాళ్ళేమి ఆస్తులు, ఆభరణాలు, బిల్డింగ్లు కొనేయాలి, బొలేరాలు కొనేయాలని చెప్పి వాళ్ళు కోరుకోరు. కాబట్టి ఈ వీడియో ఈ నలభై మందిని మంచిగా గుర్తిద్దాం. సో వీళ్ళు ఒక మంచి ఉద్దేశంతో బయటకు వచ్చారు. దేశవ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఎక్కడికైనా కూడా వీళ్ళు వెళ్తూ ఉంటున్నారు. సో ఈ వీడియో గురించి మస్ట్గా ఈ నలభై మంది టీం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నాండి ManamTV.